హాయ్ ఫ్రెండ్స్, మానవులు తమ పూర్వీకులకు నివాళులు అర్పించే పక్షం పదహారు రోజుల పాటు ఉండే పితృపక్ష కాలం గయా వంటి పవిత్ర ప్రదేశాలలో శ్రాద్ధ తర్పణం ఆచారాలను నిర్వహించడానికి అంకితం చేయబడింది. ఈ సంవత్సరం శ్రాద్ధ కాలం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రారంభమై ఈ నెల పద్నాలుగు వరకు కొనసాగుతుంది. పితృపక్షంలో దాన ధర్మానికి ప్రత్యేక నిబంధన ఉంది. అయితే ఒకప్పుడు దాన ధర్మం చేసే కర్ణుడు తన జీవితకాలంలో కొన్ని వస్తువులను దానం చేయనందున అతని మరణానంతరం తిరిగి భూమిపైకి రావాల్సి వచ్చింది. దానాలు చేయడం, భక్తితో పుణ్యాలు చేయడంతో పాటు పూర్వీకులు మరణించిన రోజున వారికి శ్రాద్ధం చేస్తారు. పూర్వీకులు సంతోషంగా ఉన్నప్పుడు ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. పితృపక్షంలో మూడు తరాల పూర్వీకులకు తర్పణం అందించే సంప్రదాయం ఉంది. ఎవరైతే తన పూర్వీకుల శ్రాద్ధ పిండదానాన్ని ఆచరిస్తారో వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. పితృపక్షంలో శ్రద్ధ, పిండదానం, దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఏ దానం చేసినా ఆ తర్వాతి లోకంలో కూడా అదే వాళ్ళకు దక్కుతుందని నమ్ముతారు. పితృపక్షాన్ని పితృపక్షం లేదా శ్రాద్ధ అని కూడా అంటారు. దీనికి సంబంధించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. కానీ మహాభారతంలోని కర్ణుని ప్రస్తావిస్తున్న అత్యంత ఆసక్తికరమైన, అంతగా తెలియని కథ ఒకటి ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణంలో పితృపక్షం ప్రాముఖ్యత గురించి ఇలా చెప్పారు. మహాభారత ఇతిహాస యుద్ధంలో దానవీర శూరకర్ణుడు తన ఉదారతకు ప్రసిద్ధి. అతని ఆత్మస్వర్గానికి మించిపోయింది. కానీ అతనికి తినడానికి బంగారం, విలువైన రత్నాలు మాత్రమే అందించారు. స్వర్గానికి వెళ్తున్న దారిలో, అంటే అతని చివరి ప్రయాణంలో దాహం వేసింది. నీరు తాగడానికి నది వద్దకు వెళ్తాడు కర్ణుడు. అతను తాకగానే నది నీరు బంగారుమయం అవుతుంది. అలాగే ముందుకు సాగుతుంటే మామిడి చెట్టు కనిపించిందట. దాన్ని ముట్టుకోగానే చెట్టు కూడా బంగారంగా మారిపోతుందట. అప్పుడు కర్ణుడు సూర్యుని విషయం గురించి అడుగుతాడు. దానికి సూర్యుడు, నీవు భూమిపై కేవలం సువర్ణ గోదానం మాత్రమే చేశావు. మీ పితరులకు నిర్వహించాల్సిన ఆచారాలను పూర్తి చేయలేదు. ఎన్నడూ వస్త్రదానం, అన్నదానం చేయలేదు అని చెప్పాడు. తన మూర్ఖత్వాన్ని గ్రహించిన కర్ణుడు తన తప్పును సరిదిద్దాలని కోరుకున్నాడు. అప్పుడు ఇంద్రుని సాయంతో కర్ణుని తిరిగి భూమి మీదకు పదహారు రోజుల వస్తాడు. అవే భాద్రపద కృష్ణపక్షం రోజులు. కర్ణుడు తమ పితరులకు అన్ని శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తాడు. అలా పితృపక్షం అమల్లోకి వచ్చింది. తిరిగి స్వర్గానికి తన చివరి మజిలీని కొనసాగిస్తాడు. అప్పుడు తినడానికి కర్ణుడికి అన్నీ అందుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.